హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మినప వడలు తయారు చేశాను. ఒక కప్పు మినుములను నీళ్లు వేసి నైట్ నాననిచ్చి ఉదయాన్నే నీళ్లు తీసివేసి ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూను ఉప్పు, చిటికెడు వంట సోడా, తగినన్ని నీళ్లు వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకొని అర్ధగంట సేపు పక్కకు పెట్టాను. ఇలా ఒక కవర్ తీసుకొని దానిపైన ఇలా వడల్లాగా చేసుకోవాలి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి మనం. చూడండి, ఇలా అప్పుడప్పుడు చేసి పిల్లలకు ఇస్తూ ఉండండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా, ఈవినింగ్ స్నాక్ లాగా కూడా పెట్టుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఇలా ఒక్కొక్కటి తయారు చేసి ఇందులో వేసుకోండి. ఎంతో టేస్టీగా ఉంటాయి. పిల్లలకు పెద్దలకు ఎంతో ఇష్టంగా ఉంటాయండి ఇవి మాత్రం. చూడండి, నేను ఇలా తయారు చేశాను. ఇందులో మినుములతో తయారు చేస్తాం కాబట్టి మినుములు ప్రోటీన్, ఐరన్ ఉంటుంది, బోన్స్ బలంగా తయారవుతాయి. చూడండి, నేను ఇలా ఇలా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా లోపలి వరకు కుక్ అయ్యేంత వరకు ఇలా అనుకుంటే లోపలికి కుక్ అవుతూ ఉంటాయి. చూడండి, ఇలా అన్నీ నేను ఇలా తయారు చేసి ఒక ప్లేట్లో సర్వ్ చేశాను. మనం ఇంట్లోనే ఇలా అప్పుడప్పుడు తయారు చేసుకొని తినడం వల్ల హెల్తీగా ఉంటాము. ఇవి కొబ్బరి ముక్కలు, వేరుశనగ గుండ్లు, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి ఆయిల్లో వేయించి మిక్సీ జార్లో వేసాను. తగినంత ఉప్పు వేసుకొని కొన్ని వాటర్ వేసి మెత్తని పేస్ట్ తయారు చేశాను. ఇప్పుడు ఈ వడలకి నేను సర్వ్ చేస్తాను. కొంచెం ఆయిల్ వేసుకొని పసుపు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసి ఇలా నేను తాలింపు చేసి ఈ